Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director, mathematics faculty. Telangana రాష్ట్రంలో మరి గ్రూప్ టూ పరీక్ష మళ్ళీ వాయిదాన, మరి C TET teacher eligible test central TET పరీక్ష వాయిదాన, మరి డిసెంబర్ పదిహేనో తారీఖున ఏం జరగబోతుంది రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేనో తారీఖున. సో ఈ విషయం గురించి క్లారిటీగా నాకున్న అనుభవాన్ని మీ అందరికీ షేర్ చేస్తాను. చాలామంది విద్యార్థులు నిన్న ఈవినింగ్ నిన్న మనకు అప్డేట్ రావడం జరిగింది C-TET మీద. సో రావడంతో పాటుగా ఒక టెన్ నెంబర్స్, దాదాపుగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ నెంబర్స్ నాకు కాల్ చేసి మెసేజ్ చేసి, సార్ ఒక చిన్న వీడియో చేయండి సార్, మాకు చాలా కన్ఫ్యూజ్గా ఉంది సార్ అంటున్నారు. సో వారు అడిగిన కోరిక మేరకి ప్లస్ వేరే వారి విద్యార్థుల కోరిక మేరకి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ నాని యాదవ్ మీ ముందుకు వచ్చాడు. సో మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నచ్చినట్లయితే మీరు లైక్ కూడా చేయండి మర్చిపోకుండా. సో మరొకటి కూడా గుర్తుపెట్టుకోండి, ఎస్ఐ కానిస్టేబుల్ మరియు C TET and D S C Telangana TET భారీ ఎత్తున సో అక్టోబర్ నెక్స్ట్ మంత్ దసరా వెళ్ళిన తర్వాత ఇరవయో తారీఖు నుండి మన సన్ రైజ్ అకాడమీలో ఆఫ్లైన్ బ్యాచెస్ కూడా ప్రారంభం కాబోతున్నాయి, చాలా తక్కువ ఫీజుతోని. సో ఈ విషయాన్ని కూడా మీరందరూ కూడా మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో ఈ విషయం కూడా మీరందరూ కూడా తెలియపరచుకోండి. సో మర్చిపోకుండా సో ఈ వీడియో కంటెంట్లోకి వెళ్దాము. సో నా స్వార్థం కాదు, నేనేదో సబ్స్క్రైబ్ చేసుకోవడం కాదు, సో నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీ అందరికీ చేరవేర్చడానికే నా బాధ్యత. సో కాబట్టి నేను మీకోసము ఈ వీడియో చేయడం జరుగుతుంది మిత్రమా. సో గుర్తుంచుకోండి. రైట్, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో మరి గ్రూప్ టూ పరీక్ష మళ్ళీ వాయిదానా, మరి C-TET పరీక్ష మళ్ళీ వాయిదానా, మరి డిసెంబర్ ఇరవై డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏమి జరగబోతుంది తెలుగు రాష్ట్రంలోని హైదరాబాదు తెలంగాణ రాష్ట్రంలో అనే దాని గురించి క్లియర్ ఇస్తాను. ఎందుకంటే అదే రోజు డిఎస్సి పరీక్ష, సారీ అదే రోజు C-TET. చూడండి ఇక్కడ C-TET schedule నిన్ననే విడుదలైంది. సో పేపర్ వన్ సంబంధించిన వారికి అయితే ఎగ్జామ్ డేటు సో డిసెంబర్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు మనకు C-TET పరీక్ష ఉంది. అదే రోజు Telangana public service commissioner Hyderabad group two service రిక్వైర్మెంట్లో సంబంధించింది notification twenty eight by two thousand twenty two date నాడు మనకు ట్వంటీ మనకు వచ్చిన విలువ ప్రకారంగా పేపర్ వన్ షెడ్యూల్ ప్రకారంగా పదిహేనో తారీఖు నాడు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి మరి ఎగ్జామ్ ఉంది. సో డిసెంబర్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది. అదే రోజున C-TET పరీక్ష కూడా ఉంది. మరి ఈ రెండు పరీక్షలు ఉన్నాయి కదా సార్, మరి ఇక్కడ ఏది నోటి ఏది మనకు పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకో, ఏ ఎగ్జామ్ పోస్ట్ పోన్ కాదు. ఇది గ్రూప్ టూ. ఈ గ్రూప్ టూ అనేది మన తెలంగాణ స్టేట్ కు సంబంధించిన పరీక్ష. మరి C-TET అనేది సెంట్రల్ ఆల్ ఓవర్ ఇండియా మొత్తం రాసే వాళ్ళు టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి అది క్యాన్సల్ కాదు. మరి ఇది కూడా క్యాన్సల్ కాదు. ఎందుకు కాదు? గ్రూప్ టూ అంటే సార్ మరి మనం తగ్గాలిగా సార్ గ్రూప్ టూ అంటే ఇప్పటికీ two three times post pone అవుతూ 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 వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ చేయరు గ్రూప్ టూ పరీక్ష. కాబట్టి మరి ఎవరైతే C-TET అనేది ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకసారి ఉంటుంది కాబట్టి మరి దీన్ని రాసినా నో ప్రాబ్లం, మళ్ళీ వస్తుంది నోటిఫికేషను, మళ్ళీ రాసుకోవచ్చు. దానికి తోడుగా మన తెలంగాణలోని నూతనంగా వచ్చిన ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు ప్రతి ఆరు నెలలకి ఒకసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మన తెలంగాణ టెట్ పరీక్షను నిర్వహించడానికి ముందుగానే మనకు ఆల్రెడీ అనౌన్స్ చేసింది. కాబట్టి ఒకవేళ C-TET లో నువ్వు మిస్ చేసుకున్నా కూడా, సెంట్రల్ టెట్ మిస్ చేసుకున్నా కూడా తెలంగాణ టెట్ రాసుకోవచ్చు. కాబట్టి తెలంగాణ అభ్యర్థులకు నాకున్న అనుభవం ప్రకారంగా మీరు మాత్రం గ్రూప్ టూ పరీక్ష వాయిదా పడదు. సో గ్రూప్ టూ పరీక్ష ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు గ్రూప్ టూనే ప్రిపేర్ కండి. ఎవరైతే గ్రూప్ టూకి ఎలిజిబుల్ లేరో, ఒకవేళ గ్రూప్ టూ అప్లై చేయలేదో వాళ్ళు ఒకవేళ టీచరే కావాలని కొంతమందికి ఉంటుంది కోరిక, ఆ టీచర్ జాబ్కి మరి ప్రిపేర్ అయ్యే వాళ్ళు C-TET కి అప్లై చేసుకొని ఎక్కువ మార్కులు పొందే అవకాశం కూడా ఉంటుంది. సో C-TET కు ప్రిపేర్ కండి. అంటే ఇక్కడ రెండు పరీక్షలు కూడా జరుగుతాయి, ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు, ఎలాంటి నో అంటే ఎక్కడా రద్దు అయ్యే అవకాశాలు లేవు. వందకు రెండు వందల శాతం చెప్తున్నాను ఇక్కడ. సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే కొంతమంది బలవంతంగా సార్ మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుంది, మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుంది అని ఆలోచన పెట్టుకుంటారు కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరిగింది మిత్రమా. సో రెండు ఎగ్జామ్స్ కూడా రెండు జరుగుతాయి. డిసెంబర్ పదిహేనో తారీఖున రెండు పరీక్షలు జరగబోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా గుర్తుంచుకోండి, హండ్రెడ్ పర్సెంట్ రెండు పరీక్షలు జరుగుతాయి. దేనికి కాన్సన్ట్రేషన్ తో నువ్వు ప్రిపేర్ అవుతున్నావో దానిని ప్రిపేర్ కా, ఎక్కడా కూడా తగ్గకు, ఇక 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 తగ్గకు, ఇక పెంచుకో, ఖచ్చితంగా జాబ్ కొట్టే ప్రయత్నం చేసుకో మిత్రమా. So right, thank you, all the best.